Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించి ప్రభుత్వం అయితే అధికారుల చేత రేపు ఉదయం ఏడు గంటల నుండి ఈ కానుకలు ఏవైతే ఉన్నాయో ఇవైతే ప్రతి ఒక్కరికి పంపిణీ అయితే చేయబోతున్నట్టుగా అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఎవరెవరికి ఈ కానుకలు పంపిణీ చేయబోతున్నారు, సో ఎందుకు పంపిణీ చేస్తున్నారు, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తుంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్ ఏమైనా వచ్చినా కానీ ప్రభుత్వం నుండి కానివ్వచ్చు, కేంద్ర ప్రభుత్వం నుండి కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఏపీ ప్రజలకు సంబంధించి మనకు రేపు ఉదయం నుండి అయితే ఈ కానుకలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ కానుకల్లో మనకి ఏమేమి ఇస్తారు ఏంటి అని చూసుకున్నట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఏంటంటే ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ అనేది ప్రారంభం కాబోతుంది కాబట్టి, అయితే ఈ కౌంటింగ్ సందర్భంగా మనకు ఈ రేషన్ కార్డుదారులకు ఇవి పంపిణీ చేయరు అని చెప్పేసి చాలామంది ప్రజలైతే ఇప్పుడైతే అనుకుంటూ ఉన్నారు. అయితే ప్రభుత్వం మాత్రం ఏం చెప్తున్నారంటే, రే మనకు ఏదైతే కౌంటింగ్ అనేది ఉన్నా కానీ, అలాగే పోలింగ్ అనేది ఉన్నా కానీ, పోలింగ్ సమయంలోనే ఈ మనకు ఏదైతే ఎండియు I మనకు రేషన్ వాహనాల చేత మనకేంటంటే ప్రతి ఒక్కరి ఇళ్ళ దగ్గర వెళ్ళి రేషన్కి సంబంధించినటువంటి బియ్యం కానివ్వచ్చు, అలాగే కందులు కానివ్వచ్చు, అలాగే రాగి పిండి కానివ్వచ్చు అందించాము. ఇప్పుడు కౌంటింగ్ సమయంలో కూడా మళ్ళీ మేము ఈ రేషన్ పంపిణీ అయితే ఆపే సమస్య లేదు. సో రేషన్కి సంబంధించినటువంటి ఏదైతే మనకు రేషన్ బియ్యం కానివ్వచ్చు, సో ఇవైతే అన్నీ అందిస్తామని చెప్పేసి మన యొక్క ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అలాగే మనకు రేషన్కి సంబంధించి ఇప్పుడు మనకేంటంటే రేషన్ కార్డులో అంటే రైస్ కార్డులో ఎవరైతే సభ్యులు ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే ఐదు కేజీల రేషన్తో పాటుగా మనకేంటంటే కందులు, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు రాగి పిండి, అలాగే మనకు చక్కెర, సో మనకు ఇవన్నీ ప్రొవైడ్ చేసి ఇస్తూ ఉన్నారండి. అయితే మీకు రాగి పిండి కావాలంటే కిలో పదహారు రూపాయలు మీకు ఎక్స్ట్రా కావాలంటే కొనుక్కోవచ్చు, లేదంటే కనుక వారు ఇచ్చినటువంటి రాగి పిండినే మీరు తీసుకోవచ్చండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు రేపు ఉదయం నుండి ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి వచ్చి ఈ రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి వెహికల్స్ ద్వారా ఏంటంటే మీకు రేషన్కి సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవైతే మీకు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి అంటే ఒక ప్రదేశం లబ్ధిదారులు ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలో నివసిస్తున్న వారు ఎవరైనా ఉన్నా కానీ మీరు ఎక్కడైతే ఇప్పుడు నివసిస్తూ ఉన్నారో ఆ ప్లేసెస్లోనే మీరు మీ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకొని వెళ్ళి సో వాహనాలు ఉంటాయి కదా, సో హెల్పర్సు, సో డ్రైవర్సు వాళ్ళ దగ్గర ఇచ్చారనుకోండి, వారి మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి సో మీకు రేషన్కి సంబంధించినటువంటి రేషన్ బియ్యం ఏదైతే ఉందో అదైతే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ మీ యొక్క రేషన్ అయితే యూజ్ చేసుకోండి. అలాగే చాలామంది ఏంటంటే ఈ బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారండి రేషన్ అనేది. సో వీరు వీరు ఏంటంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి దగ్గర నుండి రేషన్ బియ్యం అనేది కిలో పన్నెండు పదమూడు రూపాయలు ఈ విధంగా కలెక్ట్ చేసుకొని సో వారు తీసుకొని వెళ్ళి బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారు ఎక్కువ ఆదాయం ఎక్కువ ఆదాయంతో. సో ఇది ఈ విధంగా మీరు ఎవరికి రేషన్ అనేది అమ్మకండి, ఎందుకంటే చట్టరీత్యా చర్యలు అయితే తీసుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వం ఏంటంటే ఫ్లోటిఫైడ్ బియ్యం అనేది కలిపి మనకు పేద ప్రజలకు సంబంధించి పౌష్టికాహారాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. సో ఎవరు మీరు రేషన్కి సంబంధించినటువంటి బియ్యం అమ్మినా కానీ సో కొన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి పేరున క్రిమినల్ కేసులు పెట్టి సో వారిని అయితే యాక్షన్ అయితే తీసుకుంటారని చెప్పేసి ప్రభుత్వం అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. తప్పనిసరిగా ఎవరు ఇలా చేయకుండా మీ యొక్క రేషన్ బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యాన్ని మీరు తీసుకొని మీరు వండుకొని మీరు తినండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కటి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.